ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. 6 ఏప్రిల్ నుంచి 12 ఏప్రిల్ వరకు ద్వాదశ రాశుల వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ముందుగా మనం మేషరాశి వారి ఫలితాలను చూద్దాం. సరే, మేషరాశి వారి ఫలితాలను గనక మనం చూసామనంటే మొదలవ్వటమే కొంతవరకు చికాకుతోటి, గొడవలతోటి, మీ యొక్క ప్రాపర్టీస్ గురించి, మీ యొక్క స్థిరాస్తి వ్యవహారాల గురించి, అలాగే వీటికి సంబంధించిన మార్పులు చేర్పులు ఇలాంటి వాటితోటి మీరు ఎక్కువగా అసలు వారం మొదలవటమే ఇలా మొదలవుతుంది. తప్పనిసరిగా మీ తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి మాత్రం శ్రద్ధ వహించాలి. కోపావేశాలను కొంచెం నిగ్రహించుకునేందుకు ప్రయత్నం చేయాలి. మాట పట్టింపులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కుటుంబ సభ్యులని కూడా కొంతవరకు మీరు గమనించుకొని ముందుకు వెళ్ళాలి. దీంతో పాటు వాహనాలు నడుపుతున్నప్పుడు జాగ్రత్త వహించాలి. సరే, ఇక్కడ మెయిన్గా ప్రధానంగా చెప్పుకుంటున్నది ఏంటంటే ఇంట్లో కొంతవరకు అశాంతి ఉండటం, లేకపోతే మీరు కుటుంబ సభ్యులతోటి ఎక్కువగా సమయం గడపలేకపోవటం, రెస్ట్ తీసుకుందామన్నా కూడా రెస్ట్ లేని సిట్యువేషన్స్ అనేవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. నిద్ర పట్టకపోవటం అనుకుందాం, లేకపోతే కొంతవరకు మీరు అజాగ్రత్తగా చేసే పనులు మీకు ఇబ్బందికరంగా మారటం అనుకుందాం, ఇలాంటివి కొంతవరకు మీకు కనపడుతూ ఉంటాయి. అలాగే ఉద్యోగస్తులకి కనుక మనం గమనించామనంటే ఉద్యోగస్తులకి కూడా ఉద్యోగానికి సంబంధించి కొంత చికాకులు ఉండే అవకాశం, సడన్గా మీకు ఏదైనా లే ఆఫ్స్ లాంటివి ఉండటం, అలాగే ఉద్యోగంలో కొన్ని మార్పులు చేర్పులు జరుగుతూ ఉండటం, లేకపోతే చేస్తున్న ఉద్యోగం సరిగ్గా లేదని మీరు వేరే ఉద్యోగాల కోసం ప్రయత్నం చేయటం, ఇలాంటివన్నీ కూడా కొంతవరకు మీకు కనపడుతుంటాయి. సో ప్రధానంగా ఈ వారం అంతా కూడా మీ ఉద్యోగం ఒకటి, అలాగే మీ స్థిరాస్తి వ్యవహారాలు, మనసుకి ప్రశాంతత కోసం ఎక్కువగా ప్రయత్నం అనేది కొనసాగుతూ ఉంటుంది. తర్వాత ఇంకా మీ యొక్క సంతానం గురించి కొంత మీరు శ్రద్ధ వహించే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి ఇక్కడ మీ సంతానంతో కొంతవరకు సమయం గడపడం కానీ, వారికి సంబంధించి వృత్తి వ్యాపారాలకి సంబంధించి వారి ఆర్థిక స్థితిగతుల గురించి, అలాగే వారి యొక్క విద్య గురించి మీరు కొంత ప్రత్యేక శ్రద్ధ పెడతారని మాత్రం చెప్పుకోవచ్చు. దీంతో పాటు వారికి సంబంధించి కొంతవరకు వారికి ఎటువంటి సహాయ సహకారాలు కావాలనుకున్నా మీరు ఆ సహాయ సహకారాలు అందించేందుకు ఎక్కువగా ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. మొత్తం మీద ఈ వారం మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే ఇందాకే చెప్పినట్టు మనసులో ప్రశాంతత లోపిస్తూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే కొంతవరకు ఏ పని తలపెట్టినా కూడా దాని మీద ప్రత్యేక శ్రద్ధ అనేది కనపరచరు. దానివల్ల కొంతవరకు మీరు ఇబ్బంది పడటం అనేది గోచరిస్తోంది. ముఖ్యంగా వ్యాపారస్తులకి కూడా ధన నష్టం కలిగే అవకాశాలు, లేదా రుణాలు ఎక్కువగా తీసుకొని దాన్ని మీరు మీ వ్యాపారంలో పెట్టుబడిగా పెట్టాలని ఒక ప్రయత్నం చేయటం. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి మాత్రం కొంతవరకు అసౌకర్యంగా ఉంటుందనే చెప్పుకుంటున్నాం. లిటిగేషన్స్కి సంబంధించి చేసే వ్యాపారాలన్నీ కూడా కొంతవరకు ఇబ్బందికరంగానే ఉంటాయి. షేర్ మార్కెట్లలో పెట్టుబడులు పెడుతున్న వారికి మాత్రం ధన నష్టం, ధన వ్యయం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. బంధుమిత్రుల్ని కలిసినా లేకపోతే కుటుంబ సభ్యులతోటైనా సరే కొంతవరకు వాదోపవాదాలు ఉంటాయి. కనుక తప్పనిసరిగా ఈ రాశివారు మాత్రం కొంత ఇబ్బందికి మాత్రం గురవుతూ ఉంటారు. మరి ఈ రాశివారు ఎటువంటి పరిహారం చేయాలి? ముఖ్యంగా మనసుకి ప్రశాంతత కావాలండి. ఎప్పుడైనా సరే ఏ పనైనా మనం చేయాలనుకున్నప్పుడు మనసుకి ప్రశాంతత లభిస్తేనే మనం ఏ పనన్నా చేయగలం. అందుకని ఏంటంటే మీరు మాత్రం తప్పనిసరిగా ఈ వారం అంతా కూడా హనుమాన్ చాలీసా కొంచెం చదువుతూ ఉండండి. మనసులో ఉన్న ఈ అలజడి ఏదైతే ఉంటుందో అది మీకు తగ్గేందుకు అవకాశం ఉంటుంది. అలాగే సోమవారం రోజున అన్నార్థులకి అన్నదానం చేసేందుకు ప్రయత్నం చేయండి. దీని వలన కూడా కొంతవరకు మీకు మంచి ఫలితం అనేది కనపడుతూ ఉంటుంది.